డాక్టర్ సి నారాయణ రెడ్డి గారి కవిత సరికొత్త పుట. ఇప్పుడక్కడ ఎవ్వరూ లేరు. అంతటా ఏకాంతం పరుచుకొని ఉంది. నేల నిండా నిశ్శబ్దం మొలుచుకొస్తున్నది. అణువణువును స్పృశించే వాయువు కూడా ఆ వైపు తొంగిచూడడం లేదు. చేతులు కలుపుకొని తలలూపే చెట్ల కొమ్మలు ఎడమొగం పెడమొగంగా ఉన్నాయి. దగ్గర దగ్గరగా కూర్చొని సంభాషించుకునే శ్వాసలు ఏమైపోయాయో? ఈ విపరీత స్థితి ఇంకా ఎన్నాళ్ళని కొనసాగుతుందో? ఇలా నేననుకుంటూ ఉండగానే ఆ పరిసరాల్లో పరివర్తనం అంకురించింది. సన్నసన్నని స్వరవీచికలు గాలి పొరల్లో నుంచి తలెత్తుతున్నాయి. తరుశాఖలు పరస్పరం కరచాలనం చేసుకుంటూ ముచ్చటించుకుంటున్నాయి. మూగబోయిన ప్రకృతి వినూతన సృష్టి గీతాలను ఆలపిస్తున్నది. కెరటాల్లా కదిలే జనసమూహం అడుగుల పరిక్రమణం సరికొత్త తరం ఆవిర్భావానికి నాంది పలుకుతుంది. ఇంతలోనే ఏమిటి మార్పు? జడ ప్రకృతికైనా చైతన్య స్థితికైనా మార్పు అనివార్యం. ఒక్కొక్కసారి ఆ మార్పు రావడానికి కాలం తగిన వ్యవధిని కోరుకుంటుంది. ఇప్పుడిది ఆ పరిణామ క్రమంలో తిరిగిన మరో సరికొత్త పుట.
ఇలాంటి మంచి కవిత్వం అందించడానికే అక్షరక్షేత్రం వచ్చింది. Please do subscribe R S Aksharakshetram. మన కవిత్వం మన ఛానల్.